Hi అండి, అందరికీ నమస్తే. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జూన్ ఇరవై ఆరవ తేదీ నుండి జూలై నాలుగవ తేదీ వరకు మనకు ఎంతో శక్తివంతమైన శ్రీ వారాహి గుప్త నవరాత్రులు రాబోతున్నాయి. వారాహి గుప్త నవరాత్రులను ప్రతి ఏడాది చేసేవారికైతే అమ్మవారిని ఆరాధించటానికి ఎటువంటి పూజా సామాగ్రి కావాలో తెలిసే ఉంటుంది. కానీ ఎవరైతే ఈ ఏడాది మొదటిసారిగా వారాహి అమ్మవారి పూజ చెయ్యాలి అనుకుంటున్నారో వారందరూ కూడా తప్పకుండా ఈ పూజా సామాగ్రి సిద్ధం చేసుకోవాల్సి ఉంటుందండి. నవరాత్రుల పూజలు అంటే చాలా ఖర్చుతో కూడుకున్న పూజలు అని భయపడి చాలామంది నవరాత్రుల పూజలు చేయటం మానేస్తూ ఉంటారు. నవరాత్రుల పూజలే కాదండి, ఏ పూజ అయినా సరే మనము ఆర్భాటంగా చేసుకోవాలి అనుకున్నా, సింపుల్గా చేసుకోవాలి అనుకున్నా పూర్తిగా అది మన మీదే ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పే పూజా సామాన్తో చాలా తేలికగా నవరాత్రి పూజల్ని ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవచ్చండి. వారాహి నవరాత్రుల పూజలకు ముఖ్యంగా కావాల్సిన పూజా సామాగ్రి ఏమిటో ఈ వీడియోలో తెలపబోతున్నాను. వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. శ్రీ వారాహి అమ్మవారి పూజలో ప్రధానమైనది అమ్మవారి చిత్రపటం అండి. మీ దగ్గర వారాహి అమ్మవారి చిత్రపటం ఉంటే పూజలో పెట్టుకోండి. ఒకవేళ వారాహి అమ్మవారి చిత్రపటం లేదు అనుకున్నవారు శక్తి ఉంటే ఫోటో కొనుక్కోండి, లేదా ఇంట్లో శ్రీ లలితాదేవి చిత్రపటం ఉన్నా లేదా దుర్గాదేవి, లక్ష్మీదేవి ఇలా అమ్మవారి స్వరూపాలలో ఏదో ఒక రూపంలో మన ఇంట్లో అమ్మవారు ఉంటారు కదండి, వాటిల్లో ఏదో ఒక రూపాన్ని పెట్టుకొని వారాహి నవరాత్రి పూజలు చేసుకోవచ్చు. అయితే మీరు ఈ నవరాత్రి పూజల్లో లక్ష్మీదేవి రూపాన్ని పెట్టుకొని పూజ చేసుకుంటున్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా లక్ష్మీదేవి చిత్రపటానికి నిమ్మకాయలతో గుచ్చిన మాల వేయకూడదండి. ఇక వారాహిదేవి విగ్రహం అండి, ఇది కేవలం ఆప్షనల్ మాత్రమే. మీ దగ్గర అమ్మవారి విగ్రహం ఉంటే కనుక పూజలో పెట్టుకొని చక్కగా ఈ నవరాత్రులలో అమ్మవారికి అభిషేకం చేసుకొని పూజ చేసుకోండి. విగ్రహం లేదు అనుకున్నా ఏం పర్వాలేదండి, చక్కగా అమ్మవారి ఫోటోకు కూడా పూజ అనేది మనము ఈ నవరాత్రుల్లో మనస్ఫూర్తిగా చేసుకోవచ్చు. అలాగే దీపారాధన చేయటానికి దీపపు కుందులు మనము ఇంట్లో ప్రతిరోజు నిత్య పూజలో వాడే దీపాలలో దీపారాధన చేసుకోవచ్చండి. లేదా మీ ఇంట్లో కొంచెం పెద్ద దీపపు ప్రమిదలు ఉండి కాస్త ప్రత్యేకంగా అమ్మవారికి పూజ చేసుకోవాలి అనుకుంటున్నాము అనుకుంటే పెద్ద ప్రమిదల్లో దీపారాధన చేసుకోండి. అంతేకాని కేవలం ఈ పూజల కోసం విడిగా దీపారాధన కుందులు కొనవలసిన అవసరమేమీ లేదండి. లేదంటే ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇళ్లల్లో కామాక్షి దీపం అండి, అంటే గజలక్ష్మి దీపం ఉంటుంది కదా, అటువంటి దీపం ఉన్నా సరే అందులో మూడు ఒత్తులను ఒక ఒత్తిగా చేసి అమ్మవారి ముందు దీపం వెలిగించవచ్చు. అలాగే ప్రతిరోజు దీపారాధన చేయటం కోసం నువ్వుల నూనెను కూడా సిద్ధం చేసుకోవాలి. అదేవిధంగా విడిగా పీఠం ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటే అమ్మవారిని నిలుపుకోవటానికి ఒక పీటను సిద్ధం చేసుకోండి. అలాగని పీఠం కోసం కొత్త పీటను కొనవలసిన అవసరం లేదండి.
మనకు నార్మల్గా ఇంట్లో పీటలు ఉంటాయి కదా, ఉన్న వాటిలో కాస్త మంచి పీట తీసుకొని శుభ్రంగా కడిగి తుడిచి పసుపు రాసి బొట్టు పెట్టి పీట మీద ముగ్గు వేసి ఆ పీట మీద అమ్మవారిని నిలుపుకోవచ్చు. అదేవిధంగా పీఠం మీద పరుచుకోవటానికి ఒక వస్త్రాన్ని సిద్ధం చేసుకోవాలి. మనము వ్రతాలలో ప్రత్యేకమైన పూజల్లో ఉపయోగించే వస్త్రాలు కానీ లేదంటే ఇంట్లో వాడని జాకెట్ ముక్కలు ఉంటాయి కదండి, అవైనా సిద్ధం చేసుకోవచ్చు. మనము ప్రతి పూజలో ముందుగా గణపతి పూజ చేస్తాం కాబట్టి పసుపుతో చేసిన గణపతి ముద్దను కూడా సిద్ధం చేసుకోవాలి. అలాగే అమ్మవారిని అలంకరించటం కోసం పూలను సిద్ధం చేసుకోవాలి. ప్రస్తుతము ప్రతి ఒక్కరిళ్లల్లో ఫ్రిడ్జ్లు ఉంటాయి కాబట్టి పూల మార్కెట్ నుంచి నిల్వ ఉండే పూలు తెచ్చుకుంటే, అంటే చామంతులు, గులాబీలు, లిల్లీ పూలు లాంటివి పది రోజులకి సరిపడే తెచ్చుకొని స్టోర్ చేసుకున్నామనుకోండి, ప్రతిరోజు పూల కోసం ఎదురు చూడవలసిన అవసరం ఉండదు. అందులోనూ ఇంటి దగ్గర పూలు కొనుక్కోవాలంటే చాలా కష్టమండి. ఎందుకంటే ఇటువంటి ప్రత్యేకమైన రోజుల్లో పూల రేటు కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒకేసారి పూలు మార్కెట్లో తెచ్చుకోవటం మంచిది. అదేవిధంగా ఈ నవరాత్రుల పూజలకు పసుపు కుంకుమను కూడా సిద్ధం చేసుకోవాలి. ఈ నవరాత్రులలో శ్రీ వారాహి అమ్మవారికి కుంకుమతో అష్టోత్తరం చేసుకుంటే చాలా మంచిదండి. అమ్మవారికి ధూపం అంటే మహాప్రీతికరం కాబట్టి ఈ నవరాత్రులలో నిండుగా అమ్మవారికి ధూపం వేయటానికి అగరవత్తులు, ధూప్ స్టిక్స్, సాంబ్రాణి కూడా సిద్ధం చేసుకోవాలి. వాటితో పాటు అక్షతలు, గంధం కూడా సిద్ధం చేసుకోవాలి. అలాగే నవరాత్రులలో మొదటి రోజు అమ్మవారికి కొబ్బరికాయను కొట్టి నవరాత్రి పూజలు ప్రారంభిస్తారు. శక్తి ఉన్నవారు నవరాత్రుల తొమ్మిది రోజులు అమ్మవారికి కొబ్బరికాయను నివేదన చేయవచ్చండి. లేదంటే నవరాత్రులలో మొదటి రోజు అమ్మవారికి కొబ్బరికాయను కొట్టి మరలా పంచమి రోజు కానీ, షష్ఠి రోజు కానీ, లేదా చివరి రోజు కానీ కొబ్బరికాయను కొట్టవచ్చు. కాబట్టి కొబ్బరికాయను కూడా సిద్ధం చేసుకోవాలి. ఒకవేళ మీకు కలశం పెట్టుకునే ఆనవాయితీ ఉంటే కనుక రెండు కొబ్బరికాయలను సిద్ధం చేసుకోండి. అలాగే అమ్మవారికి హారతి ఇవ్వటానికి కర్పూరం కూడా సిద్ధం చేసుకోవాలండి. ఇంకా మన పూజా మందిరంలో నిత్యము పూజకు ఉపయోగించే పంచపాత్ర, గంట, హారతి పళ్ళెం సిద్ధం చేసుకోవాలి. మీరు షోడశోపచార మంత్రాలతో అమ్మవారిని పూజించాలి అనుకుంటే కనుక రెండు పంచపాత్రలను సిద్ధం చేసుకోవాలి. ఒకటి మనం పూజ చేసేటప్పుడు ఆచమనం చెప్పటానికి, మరొకటి అమ్మవారికి అర్ఘ్యపాద్యాలను సమర్పించటానికండి. ఒకవేళ రెండు పంచపాత్రలు లేకపోతే ఒక పంచపాత్రతో పాటు పక్కన ఒక చిన్న గ్లాసు సిద్ధం చేసుకున్నా సరిపోతుంది. అలాగే తమలపాకులు, వక్క, ఒక జాకెట్ ముక్క సిద్ధం చేసుకోవాలి. ఎందుకంటే అమ్మవారికి పూజ చేసుకున్న తరువాత తాంబూలం సమర్పించాలి. అందుకని ఒక జాకెట్ ముక్కలో రెండు తమలపాకులు, రెండు వక్కలు, గాజులు, పూలు, ఏవైనా రెండు పండ్లు పెట్టి అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించాలి. శక్తి ఉన్నవారైతే అమ్మవారికి తాంబూలంలో చీరను పెట్టి సమర్పిస్తారండి.
శక్తి ఉంటే ఈ నవరాత్రులలో అమ్మవారికి తాంబూలంలో చీరను పెట్టి సమర్పించండి. చీర పెట్టే శక్తి లేదు అనుకుంటే ఇందాక చెప్పినట్టు జాకెట్ ముక్కలో ఆకు, వక్క, పూలు, పండ్లు పెట్టి తాంబూలం సమర్పించవచ్చు. జాకెట్ ముక్క కూడా పెట్టే శక్తి లేదు అనుకుంటే రెండు తమలపాకులు తీసుకొని దానిలో రెండు పండ్లు, రెండు వక్కలు, పూలు పెట్టి అమ్మ నా శక్తి కొలది నీకు తాంబూలాన్ని సమర్పిస్తున్నాను, స్వీకరించమ్మా అని నమస్కారం చేసుకున్నా సరిపోతుందండి. నవరాత్రులు పూర్తయిన తరువాత కలశం మీద పెట్టిన జాకెట్ ముక్కను కానీ, అమ్మవారికి తాంబూలంలో పెట్టిన చీర జాకెట్ కానీ ఈ నవరాత్రుల తొమ్మిది రోజులు ఎవరైతే పూజ చేసుకుంటారో వాళ్ళే కట్టుకోవాలండి. పూజలో పెట్టిన జాకెట్ ముక్క జాకెట్ కుట్టించుకోవటానికి బాగోదు అనుకుంటే జాకెట్ కింద లైనింగ్గా కుట్టించుకోవచ్చు. అలాగే నవరాత్రి పూజలలో కొంతమంది అఖండ దీపం పెట్టుకోవాలనుకుంటారు. అఖండ దీపం పెట్టుకోవాలి అనుకునేవారు ఒక పెద్ద ప్రమిదను అలాగే ఒక పెద్ద ఒత్తిని సిద్ధం చేసుకోవాలి. ఒకసారి అఖండ దీపం వెలిగిస్తే ఆ దీపం నవరాత్రులు పూర్తి అయ్యేంత వరకు కూడా వెలుగుతూ ఉండేలా చూసుకోవాలి. ఇంకా మీ దగ్గర సుగంధభరిత ద్రవ్యాలు అంటే జవ్వాది పౌడరు, రోజ్ వాటరు, అత్తరు ఇలాంటివి ఉంటే కనుక అమ్మవారికి ఉపయోగించే పసుపు కుంకుమలు కలిపితే మంచి సువాసన అనేది ఉంటుందండి. అయితే ఇది కేవలం ఆప్షనల్ మాత్రమే, మీ దగ్గర ఉంటే ఉపయోగించుకోండి, లేకపోయినా పర్వాలేదు. ముఖ్యంగా ఇక్కడ తెలుసుకోవాల్సినది మనము అమ్మవారిని ఎంత ఆర్భాటంగా పూజించాము అన్నదానికంటే కూడా ఎంత భక్తితో పూజించాము అనేదే ప్రధానమండి. కాబట్టి ఈ వారాహి నవరాత్రులలో మన పూజా మందిరంలో ఉన్న పూజా సామాగ్రితోనే పెద్దగా ఖర్చు లేకుండా అమ్మవారిని చక్కగా పూజించుకోవచ్చు. ఈ వీడియో మీలో కొంతమందికైనా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.